నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే ఇక్కడ చూపించేది కర్ర పెండలం అండి. దీన్ని కర్ర పెండలం అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాషలో పిలుస్తారు. మాకు ఆంధ్రాలో నెల్లూరులో ఆల్వార్గడ్డ అంటామండి మేము. ఇది దుంపలే. అంటే మనకి చిలగడ దుంప అంటారు కదండి, అట్లాగే ఇది ఒక దుంప. దీన్ని టాపియోకా అని ఇంగ్లీష్లో అంటారు. కర్ర పెండలం అని మామూలుగా దాని పేరు. ఇప్పుడైతే అది ఎలా ఉడికించుకోవాలి అందరికీ తెలియదండి, అది ఎలా ఉడికించుకోవాలని. అందుకని మీకు చూపిస్తున్నాను. సగం చెంబు నీళ్లు పోసానండి. అంటే ఒక పావు లీటర్ పైన నీళ్లు పోసి అందులో ఆ పెద్దది పట్టలేదు కుక్కర్లో, అందుకని దాన్ని విడిగా అట్లాగే వేసేయకూడదండి. ఆ పైన తోలు ఉంది కదా, ఆ తోలు రెడ్గా అయిపోద్ది వాటరు. అట్లా చూడండి, ఆ బౌల్లో ఉంది కదా, అట్లాగైపోయి ఒక్కొక్కసారి మనకి అదంతా రెడ్గా అయిపోయి తినడానికి ఇష్టంగా ఉండదు, వైట్గా ఉంటుంది అది. దీంతోటే మనకు సగ్గుబియ్యం కూడా చేసేది. మీకు తెలుసో తెలవదో, తెలవని వాళ్ళకి నేను చెప్తున్నాను. సగ్గుబియ్యం చేసేది దీంతో ప్రాసెస్ చేసి పౌడర్ చేసి పచ్చిగా ఉన్నప్పుడే పౌడర్ని చేసి సగ్గుబియ్యం చేస్తారు. దీన్ని డైరెక్ట్గా మనం ఇట్లా ఉడికించుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, చలవ చేసే గుణం ఉంది. తర్వాత మన కిడ్నీలో ఏదన్నా లోపాలు ఉంటే శుభ్రం చేసే లక్షణాలు కూడా ఉన్నాయని చెప్పారు. తర్వాత మేము పిల్లలప్పటి నుంచి తింటున్నాం. అప్పట్లో మేము ఇట్లా ఉడికించుకోవడము అట్లాగా పచ్చివి అమ్మేవాళ్ళు కాదండి. కానీ ఎక్కడో అడవుల్లో అక్కడ ఊర్లల్లో నుంచి తెచ్చి అమ్మేవాళ్ళు, తెచ్చి సైకిల్ మీద ఎట్లాగా ఉడికించుకొని. అప్పుడు మాకు పెద్దోళ్ళు తీసిచ్చేవాళ్ళు. మాకు అప్పటి నుంచి అలవాటు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కూడా నేర్పిద్దామని. మా కోడలు కర్ణాటక అమ్మాయి కదా, తెలియదండి, పెళ్ళైనాకే ఇది తినడం మొదలుపెట్టింది, నచ్చింది తనకి. ఇప్పుడు చెప్తుంది నాకు, కాస్త సాల్ట్లో అద్దుకొని తింటే ఇంకా బాగుంటుంది. అంటే ఫస్ట్ నుంచి కూడాను సాల్ట్లో తింటుంది తను. అంటే దీనికి టేస్ట్ ఏమి ఎక్కువ ఉండదండి, ఓన్లీ కొంచెం లైట్గా స్వీట్నెస్ ఉంటుంది, బాగుంటుందండి. పిండి పిండిగా చాలా బాగుంటుంది టేస్ట్కి అయితే. ఒకసారి మీరు కూడా తినని వాళ్ళు ఉంటే అట్లాగే తెచ్చుకొని ఉడికించుకొని తినండి. 7-8 విజిల్స్ పెట్టేదాకా ఉడికించుకోవాలండి. అట్లాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అది ఉడికించిన తర్వాత ఇడ్లీ పెట్టామండి. ఇడ్లీ పిండిలో కాస్త పిండి తీసి నేను వెరైటీగా, అంటే మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలన్నారు కదండి పెద్దవారు, రావు గోపాలరావు గారు సినిమాలో. అట్లాగే మనం కూడా ట్రై చేద్దాం పిజ్జాని ఇంట్లో అని చెప్పని నేను చేశాను. మీకు నచ్చితే మీరు కూడా అట్లాగే చేసుకుంటారు. పాతకాలంలో దిబ్బ రొట్టె అనేవాళ్ళండి. అంటే అది మొరటగా ఉందని దాన్ని కాస్త ఆనియన్ దోశగా చేశారు. ఆ ఆనియన్ దోశని లాస్ట్కి చీజ్ అని బటర్ అని ఇవన్నీ వేసేసి మైదాతోటి పిజ్జాగా చేస్తున్నారు. నేను ఇవన్నీ లేకుండా ఒక్క చీజ్ కాదండి, బటర్ ఒక్కటే వాడి దాంతోటి నేను ఇప్పుడు చేస్తున్నాను. ఆనియను వాళ్ళు వేసేవన్నీ క్యాప్సికమ్ వేస్తారు. తర్వాత బ్లూబెర్రీస్ అవి వేస్తారు కదండీ! అవన్నీ నా దగ్గర లేవు. నేనైతే కొంచెం పిజ్జా మోడల్‌లోనే చేస్తాను. కానీ టేస్ట్ అయితే దానికన్నా ఇది మించుందండి. దాంట్లో మీరు సాస్‌లు అవన్నీ వేసుకొని తింటే కూడాను పిజ్జాకి ఏమీ తీసిపోదండి. కాబట్టి నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఆనియన్సు, ఒక్క చిన్న టమాటా, ఒక హాఫ్ క్యాప్సికమ్, ఒక్క మిరపకాయ వేసానండి. గ్రీన్ చిల్లీ ఒక్కటేసాను. అంటే కారం లేకుండా, పిజ్జా కారం ఉండదు కదండీ మనకి. అందుకని మనం అట్లాగే తినాలి కదా! అందుకని అట్లా చేశాను. ఇప్పుడైతే 2 ఇడ్లీల పిండండి అది. ఆ పిండిని కొంచెం మందంగానే వేశాను పెనం మీద. ఇప్పుడు వన్ బై వన్ ఇవి వేసుకుందాం. క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత ఆనియన్ ముక్కలు, టమాటాసు, తర్వాత కొరియాండరు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, అది వేసాను. చూడ్డానికి బాగుంది కదా కలర్‌ఫుల్‌గా, అందుకని వేసాను. మీరు కూడా ఎవరైనా ఇట్లా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు ఎప్పుడైనా కానీ పిజ్జాలు అట్లాంటివి అడిగినప్పుడు ఇలాంటివి హెల్తీగా చేసి పెట్టేటట్టు చూడండి. వెజిటబుల్స్ ఉంటాయి, పిండి మైదా కాదు కదండి, ఇది మంచిది కదా ఆరోగ్యానికి. అందుకని ఇప్పుడైతే నేను మూత పెట్టానండి. అంటే లో ఫ్లేమ్‌లో పెట్టి పైన బటర్ వేశాను. బటర్ వేసి ఆ బటర్‌ని ఇది తిప్పాను కదండీ, ఆ బటర్ కిందకెళ్ళిపోయి బాగా మళ్ళా ఒకసారి లో ఫ్లేమ్‌లో పెట్టి ఆ మూత పెట్టి పెట్టేసామంటే ఆ స్టీమ్ మీదే ఉడికిపోద్దండి. చాలా బాగొచ్చింది. చాలా బాగుంది. అంటే మాకు మీరు చేసుకొని తిని మీరు కూడా బాగుందా లేదా అని నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మా కోడలు నేను కట్ చేస్తానమ్మా పిజ్జాలాగా అని చెప్పని కట్ చేస్తది. చూడండి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది ఈజీ అండి. మన ఇంట్లో పిండితోటి, ఇంట్లో ఉండే వస్తువులతోటి చేసుకోవచ్చు. పిజ్జా కన్నా ఏమి తీసిపోలేదండి. బాగుంది. చాలా బాగుంది టేస్ట్‌గా. తర్వాత మన ఇంట్లో ఎప్పుడన్నా పిజ్జాలు అట్లాంటివి ఆర్డర్ చేసుకున్నప్పుడు, లేకపోతే ఇవి ఉంటాయి కదండీ కెచప్‌లు అవి, అవి పెట్టుకొని ఇది వేసుకొని ఇదిగో చూడండి మా కోడలు చూపిస్తుంది. ఆ కెచప్ ప్యాకెట్ కూడా పెట్టి పిజ్జా ఒక పీస్ తీసి కట్ చేసుకొని పెట్టుకుందండి ప్లేట్‌లో. తిని చాలా బాగుందని చెప్పింది. మీరు కూడా అట్లాగే చేసుకుంటారని అనుకుంటున్నాను. అంతేనండి.